హాయ్ అండి అందరికీ, ప్రైజ్ లార్డ్, గుడ్ మార్నింగ్. అందరూ లేసారా? క్రైస్తవులైన వారు బైబిల్ చదువుకున్నారా? ప్రే చేసుకున్నారా? ఇదిగో నా దినచర్య నేను ఇలా స్టార్ట్ చేస్తానండి. నన్ను బలపరిచిన వాక్యం కీర్తనలు 23వ అధ్యాయం మొదటి నుండి కొన్ని వచనాలు చదువుకుందాం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. హల్లెలూయా. ఈ వాక్కును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ ఉంది కదండి, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదని. సో మనల్ని కాచేవాడు దేవుడు అండి. ఇంకా నాకు లేమి కలగదు అంటే దరిద్రత, లేమి అనగా. సో దేవుడు మనకు కాపరిగా ఉంటే, మనల్ని కాస్తుంటే మనకు ఏ దరిద్రత ఉండదు, ఏ అపాయము రాదు. మనం చూసుకున్నట్లయితే గత సంవత్సరంలో, గత నెలలో చాలామంది నిద్రించారు. మనము 2004 పూర్తి చేసుకొని 2005లో అడుగు పెట్టామంటే అది దేవుని మహాకృప అండి. అసలు కరోనా టైంలో అయితే పిట్టలు ఎగిరిపోయినట్టు ఎగిరిపోయారు చాలామంది. మనం బ్రతికి ఉన్నామంటే ఆయన మనకు కాపరిగా ఉన్నాడు, మనకు తండ్రిగా ఉన్నాడు, మనకు స్నేహితుడిగా ఉన్నాడు. అన్నిటికంటే ముఖ్యంగా మనకు కాపరి. కాపరి అంటే గొర్రెలు కాసేటప్పుడు కాపరి వాటిని జాగ్రత్తగా చూస్తాడు, ఆ గొర్రెలని ఎటు తప్పిపోతాయా అని. సో 99 కన్నా ఒక్క గొర్రె తప్పిపోతే కాపరి వెతుకుతాడు ఆ ఒక్క గొర్రె కోసం. అలాగే దేవుడు కూడా ఆయన ఏర్పరచుకున్న బిడ్డలను మనం తప్పిపోవచ్చు, మనం దేవుని చేయి విడిచిపెట్టవచ్చు, కానీ దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదండి. అందుకే యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడని దావీదు భక్తుడు అన్నట్లుగా మనం కూడా నా దేవుడు నాకు కాపరి అని మనం నమ్మినప్పుడు, ఆయన మనల్ని కాపాడేవాడని మనం నమ్మినప్పుడు మన జీవితాల్లో అద్భుతాలు జరుగుతాయి, ఆశ్చర్య కార్యములు జరుగుతాయండి. ఈ వాక్కును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. మనం ఇంకా బయటికి వెళ్ళి ఇంటికి వస్తున్నామంటే చాలామంది డ్రైవింగ్ చేసే వాళ్ళు ఉంటారు, చాలామంది జాబ్కి వెళ్ళే వాళ్ళు, బయటికి వెళ్ళి చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు బయటికి వెళ్ళి ఇంటికి వస్తున్నారు అంటే అది దేవుని కాపుదల ఉంటేనే జరుగుతుందండి. అందుకే మనం బయటికి వెళ్ళేటప్పుడు కానీ లోపలికి వచ్చేటప్పుడు కానీ భర్త బయటికి వెళ్తున్నప్పుడు భార్యంగా మనం ప్రార్థన చేయాలి. మన పిల్లలు బయటికి వెళ్తున్నప్పుడు భార్యగా, సో మన పిల్లలు బయటికి వెళ్తున్నప్పుడు తల్లిగా మనం ప్రార్థన చేయాలి. తల్లి ప్రార్థన ఇంటికి ఎంతో ఆశీర్వాదకరం అండి. సో ఇల్లాలి ప్రార్థన ఇంటికి వెలుగు అన్నట్లుగా ఒక స్త్రీ, ప్రార్థన చేసే స్త్రీ కానీ పురుషుడు కానీ మీ ఇంట్లో ఉన్నాడంటే అదెంతో ఆస్తి మనకు. మనం ఎన్ని కోట్లు సంపాదించినా సో అది రాదు. కానీ ఒక ప్రార్థన పరులు మన ఇంట్లో ఉన్నారంటే అది ధన్యత. ఇంకా నీకు 100 మంది స్నేహితులు ఉండడం కన్నా ఒక్కరు నీకోసం ప్రార్థన చేసే వ్యక్తి ఉన్న, ఒక్క స్నేహితుడు, ఒక్క స్నేహితురాలు నీకోసం ప్రార్థన చేసే వ్యక్తి నీకు స్నేహితురాలుగా స్నేహితుడిగా ఉన్నా అది ఎంతో మేలండి. సో ఎందుకంటే మన ప్రార్థన ద్వారా మనం ఇక్కడుండి ప్రార్థన చేస్తే దేవుడు ఎక్కడో అద్భుతం చేస్తాడు. అందుకే ప్రార్థన చేసే వాళ్ళు మన ఇంట్లో ఉండడం మనకు క్షేమకరం. చాలామంది ప్రార్థన చేయరు, లేవగానే ఏదో చేసేస్తుంటారు. కానీ ప్రార్థన చేసి నువ్వేది చేసి ఏది అడిగినా దేవుడు నీకు ఇస్తాడండి. ఈ వాక్కును బట్టి దేవుడికి మహిమ కలుగును గాక. ప్రేయర్ చేసుకుందాం. స్తోత్రం ప్రభా, నీ కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను. ఇదిగో ప్రభా, నీకు స్తోత్రం. ఈ వీడియో ఎంతమంది చూస్తున్నారో ప్రతి ఒక్క బిడ్డకు రక్షణ కలుగును గాక నాయన. రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచేయండి అయ్యా. బాధలో ఉన్న వారిని విడిపించండి నాయన. అయ్యా, గర్భంతో ఉన్న వారికి మంచి డెలివరీ దయచేయండి అయ్యా. తల్లికి బిడ్డకు క్షేమం దయచేయమని అడుగుతున్నాను ప్రభా. ఎవరెవరు ఏ బాధలతో ఉన్నారో మీరు విడిపించండి. అప్పులతో ఉన్న వారిని అప్పులు విడిపించండి ప్రభా. అప్పులనే కాడి విరగగొట్టబడునుగాక యేసు నామంలో. ముఖ్యంగా ఎంతమంది సేవలో ఉండి సేవ చేస్తున్నారు అయా, సేవకులు అనగా సుఖము కాదు నాయన, ఎంతో కష్టంతో కూడింది ప్రభా సేవ అనగా. అయా నీకు స్తోత్రం. నీ సేవకులని వారి పిల్లల పిల్లల్ని మీరు ఆశీర్వదించండి ప్రభా. అయా గొప్ప కార్యాలు చేసే దేవానికి స్తోత్రం. ప్రతి ఒక్క సంఘంని, సంఘ కాపరిని, విశ్వాసులని మీరు తండ్రి అయ్యా సరైన త్రోవలో మీరు నడిపించండి ప్రభా. ఎడమకు కానీ కుడికి కానీ తొట్టిల్లకుండా ప్రతి ఒక్క బిడ్డకు కంచె కాపుదల ఉంచమని అడుగుతున్నాను ప్రభా. అయ్యా ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది వీడియో చూస్తున్నారు ప్రభా, అయ్యా నీకు స్తోత్రం. ప్రతి ఒక్క బిడ్డ హృదయంలో మీరు కార్యం చేయండి అయ్యా. మాట్లాడింది నేను కాదు ప్రభా, మీరే అని తండ్రి అయ్యా నీకు స్తోత్రం. తండ్రి అద్భుతం ఆశ్చర్యం జరిగించండి. దేవుడి స్వరం వినే కృప ప్రతి ఒక్క బిడ్డకు దయచేయమని అడుగుతున్నాను ప్రభా. ఈ ఉదయకాల సమయంలో తండ్రి శాంతి లేని బిడ్డలకు శాంతి దయచేయండి, సమాధానం లేని బిడ్డలకు సమాధానం దయచేయండి. భార్య భర్తల్లో చిచ్చు పెట్టాలని చూస్తున్న దుష్టుణ్ణి యేసునామంలో గద్దిస్తూ బంధిస్తున్నాను అయ్యా. భార్య భర్తలకు నెమ్మది దయచేయండి అయ్యా. ఎంతమంది పిల్లలు తల్లిదండ్రుల మాట వినకుండా ఉన్నారో యేసు నామంలో తల్లిదండ్రుల మాటలకు లోబడుదురు గాక అని ప్రార్థన చేస్తున్నానయ్యా. ఈ ఉదయకాల సమయంలో ప్రభా ఈ వీడియో ఓపెన్ చేసి చూస్తుండగానే నీ పరిశుద్ధాత్మ సన్నిధి దిగునుగాకని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. అయానికి స్తోత్రం, స్తోత్రం ప్రభా. ఇదిగో తండ్రి, 2004 పూర్తి చేసుకుని 2005లో మేము అడుగుపెట్టి ఉన్నామంటే అది కేవలం నీ కృప నాయన. నీవు మమ్మల్ని కాపాడి ఉన్నావు గనుకనే మేము తండ్రి మరొక నూతన సంవత్సరంలో అడుగుపెట్టి ఉన్నాం ప్రభా. అట్టి కృప దయచేయమని, ఇంకను తండ్రి నూతన ఆశీర్వాదాల చేత, నూతన దీవెనల చేత నింపండి. ముఖ్యంగా తండ్రి, నేను ఏ ఏ ప్రార్థన రిక్వెస్ట్లు రాసుకొని ఉన్నానో వాటిపై నీ అభిషేకం దిగునుగాక, కార్యం నెరవేర్చబడునుగాక నాయన. అట్టి కృప సహాయం దయచేయండి. నా పిల్లల చుట్టూ, నా భర్త చుట్టూ, నా చుట్టూ, నా కుటుంబం చుట్టూ అగ్ని కంచె వేసుకుని కాపుదల దయచేయమని. ఇదిగో తండ్రి, ఈ ఉదయకాల సమయంలో జాబ్ లేని బిడ్డలకు జాబ్ దయచేయమని అడుగుతున్న, సేవ చేయాలని సంపూర్ణంగా సమర్పించుకున్న బిడ్డలకు సేవలో వాడుకొనమని, అయా మీ స్వరంతో మీరు పిలిచి వాడుకొనమని నీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తూ నన్ను నేను తగ్గించుకుంటూ నామాన్ని హెచ్చిస్తూ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen. Praise లార్డ్ అండి అందరికీ. బాయ్ అండి.